భారతదేశంలో కొన్ని పర్వతాలు కేవలం రాళ్లు మట్టితో ఏర్పడినవి కావు. వాటి గుహల్లో ఇప్పటికీ అమర సాధువులు, అంతుచిక్కని రహస్య శక్తులు దాగున్నాయని మీరెప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం పర్వతాలకే పితామహుడిగా పిలువబడే ఒక అద్భుతమైన పర్వతం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే గిర్నార్. గిర్నార్ గుహలు సాధారణమైనవి కావు. ఇక్కడ నివసించే సాధువుల వయస్సు రెండు వందలు లేదా మూడు వందల సంవత్సరాలు. వారిని కాలానికి అతీతులుగా చెబుతారు. అసలు గిర్నార్ అనేది కేవలం ఒక పర్వతమా, లేక ఏదైనా అలౌకిక లోకానికి ఉన్న రహస్య ద్వారమా? ఈ పర్వతం రాళ్ల కుప్ప మాత్రమే కాదు, ఇదొక మ్యాజికల్ ప్రపంచం. ఇక్కడ పెరిగే కొన్ని జడిబూటీల శక్తిని ఆధునిక విజ్ఞాన శాస్త్రం కూడా ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోయింది. స్థానిక కథల ప్రకారం ఒక సాధువు ఇక్కడ ఒక చెట్టు పుల్లతో పళ్ళు తోముకుంటే అతని పళ్ళన్నీ రాలిపోయాయట. అంతేకాదు, ఇక్కడ ఒక మొక్క పేరుతో వండిన ఆహారాన్ని తిన్న వ్యక్తికి నెలల తరబడి ఆకలి దప్పికలు వేయలేదట. ఇవి కేవలం కథలేనా, లేక మనిషిని అమరత్వానికి దగ్గర చేసే సంజీవని లాంటి మొక్కలు గిర్నార్ అడవుల్లో నిజంగానే ఉన్నాయా? కానీ అసలు రహస్యం వేరే ఉంది. ఈ పర్వత లోతుల్లో మృగీకుండ్ అనే ఒక కొలను ఉంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు నాగసాధువులు ఇందులో స్నానం చేస్తారు. ఆశ్చర్యం ఏంటంటే అందులో మునిగిన కొంతమంది సాధువులు మళ్లీ బయటికి రారు. నీటి అడుగున ఏదైనా రహస్య సొరంగం ఉందా? అది ఎక్కడికి దారితీస్తుంది అనేది కేవలం ఆ సాధువులకు మాత్రమే తెలుసు. చరిత్రను చూస్తే గిర్నార్ పర్వతం హిమాలయాల కంటే పురాతనమైంది. దీని వయస్సు కోటాను కోట్ల సంవత్సరాలు. సాక్షాత్తు ముప్పై మూడు కోట్ల దేవతల తపస్సు చేసిన పవిత్ర భూమి ఇది. ఏడవ శతాబ్దంలో చైనా యాత్రికుడు హ్యూన్ శాంగ్ కూడా తన రాతల్లో గిర్నార్ సాధువుల గురించి ప్రస్తావించారు. వారు గాలిలో తేలగలరని, ఆహారం లేకుండా బ్రతకగలరని, వారి చుట్టూ దివ్యమైన కాంతి ఉంటుందని వర్ణించారు. ఇక్కడ పాత్రలు బంగారంగా మారడం, గుహల నుంచి ఢంకానాదాలు వినిపించటం, ఇలాంటి ఎన్నో వింతలు జరిగాయని స్థానికులు కూడా చెబుతూ ఉంటారు. ఇవన్నీ నిజమైతే గిర్నార్ ఒక హిడెన్ యూనివర్స్ కి ముఖ్య ద్వారమా? ఈరోజు మనం గిర్నార్ పర్వత రహస్య యాత్రను మొదలు పెట్టబోతున్నాం. అసలు దీన్ని దేవతల నగరమని ఎందుకంటారు? పదివేల మెట్లు ఎక్కి లక్షలాది మంది ఇక్కడికి ఎందుకొస్తారు? ఆ రహస్యాలన్నీ ఈ సిరీస్లో తెలుసుకోబోతున్నాం. అందుకే ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూడబోయేది మీ నమ్మకాన్ని, తర్కాన్ని మరియు మీ చేతన సవాలును. ఈ విషయాలు కేవలం చరిత్ర లేదా సైన్స్ మాత్రమే కాదు, ఇవి శాస్త్రాలకు అతీతంగా ఉండేవి. గుజరాత్లోని జునాగఢ్లో ఉన్న గిర్నార్ పర్వతం ఏమాత్రం సాధారణమైంది కాదు. ఇది హిమాలయాల కంటే పురాతనమైంది. అందుకే అన్ని పర్వతాల్లో దీన్ని భీష్మ పితామహుడు అని పిలుస్తారు. ఇక్కడ ప్రతి రాయిలో, ప్రతి గుహలో ఒక వింత శక్తి దాగుంది. ఆ శక్తిని ఇప్పటికీ విజ్ఞాన శాస్త్రం పూర్తిగా అర్థం చేసుకోలేకపోయింది. గిర్నార్పై ఎన్నో చిన్న చిన్న గుహలున్నాయి. కొన్ని గుహల శిలాశాసనాలు ఎంత పురాతనమైనవంటే వాటిని చదవడం కూడా అసాధ్యం. స్థానికుల కథనం ప్రకారం ఈ గుహల్లో అనంతమైన లోతులకు వెళ్లే సొరంగ మార్గాలున్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కేవలం దివ్య దృష్టి కలిగిన సాధువులు మాత్రమే ఈ మార్గాల్లోకి ప్రవేశించగలుగుతారు. మిగతా వారికి ఈ మార్గాలు నిషిద్ధం.
గిర్నార్ యాత్ర అంత సులభం కాదు. ఐదు ప్రధాన శిఖరాలను దర్శించుకోవడానికి దాదాపు పదివేల మెట్లెక్కాలి. కానీ చాలామంది యాత్రికులు ఒక వింత అనుభూతిని పొందారు. మెట్లు ఎక్కుతున్నప్పుడు ఏదో అదృశ్య శక్తి తమ చేయి పట్టుకుని పైకి లాగుతున్నట్లు అనిపిస్తుందట. అందుకే గిర్నార్ యాత్ర జీవితాన్ని మార్చేస్తుంది. స్థల పురాణం ప్రకారం సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి ఇక్కడ కఠోర తపస్సు చేశారు. ఆయన రూపొందించిన సాధనా నియమాలు ఇప్పటికీ ఈ పర్వతశిలల్లో దాగున్నాయని నమ్ముతారు. ఇక్కడ గుహల్లో రెండు వందల నుంచి మూడు వందల సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్న సిద్ధ యోగులు నివసిస్తారు. వీళ్లల్లో కొందరికి కాలాన్నాపే శక్తి ఉంటే మరికొందరికి పంచభూతాలను నియంత్రించే శక్తి ఉంది. ఈ సిద్ధయోగులు సామాన్యులకు కనిపించరు. కానీ సంవత్సరానికి ఒకసారి మహాశివరాత్రి నాడు పర్వత దిగువన ఉన్న భవనాథ్ మహాదేవ్ ఆలయం దగ్గర వీరు ప్రత్యక్షం అవుతారు. ఆ సమయంలో వాళ్లు తమ అలౌకిక శక్తులను ప్రదర్శిస్తారని చెబుతారు. సామాన్య రోజుల్లో వీరి దర్శనం కేవలం అదృష్టవంతులకు మాత్రమే. గిర్నార్ దగ్గర జరిగే భవనాథ్ మేళా కేవలం ఒక మతపరమైన ఉత్సవం కాదు. కుంభమేళా తర్వాత భారతదేశంలో సాధు సంతులు అత్యంతగా పాల్గొనే రెండవ అతిపెద్ద మేళా ఇదే. ఈ రోజు దేశం నలుమూలల నుంచి వేలాది మంది నాగసాధువులు, తపస్వీలు గిర్నార్ పర్వత సానువుల్లోకి చేరుకుంటారు. రాత్రివేళ శంఖాలు, నగారాలు, గంటల శబ్దాల మధ్య సాధువులంతా మృగీకుండ్లో పవిత్ర స్నానం చేస్తారు. ఆ సమయం మొత్తం హరహర మహాదేవ నినాదాలతో ఆ ప్రాంతం మార్మోగుతుంది. కానీ ఇక్కడే ఒక విచిత్రం ఉంది. ప్రతి మహాశివరాత్రి నాడు ఈ కుండ్లో స్నానానికి దిగిన నాగసాధువుల్లో కొందరు మళ్లీ ఎప్పటికీ బయటకు రారు. వారు ఎనభై నాలుగు మంది సిద్ధ పురుషుల సమూహంలో కలిసిపోతారు. వేరే లోకానికి వెళ్లిపోతారని కూడా చెప్తూ ఉంటారు. అసలు శతాబ్దాల క్రితం అక్కడ ఏ అద్భుతం జరిగింది? ఈ మృగీకుండ్ ఇంతటి రహస్యమైన మరియు పవిత్రమైన స్థానంగా ఎలా మారింది? దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. చాలా కాలం క్రితం కన్యాకుబ్జానికి చెందిన భోజరాజుకు తన సేవకుడు ఒక వింత వార్త చెప్పాడు. రేవతాచలం అంటే ఇప్పటి గిర్నార్ అడవుల్లో ఒక విచిత్ర ప్రాణి కనిపించిందట. ఆ ప్రాణి శరీరం స్త్రీది, కాని ముఖం మాత్రం జింకది. ఈ రహస్యాన్ని ఛేదించడానికి స్వయంగా రాజు బయలుదేరాడు. చాలా రోజుల వేట తర్వాత రాజు ఆమెను పట్టుకుని తన మహల్కు తీసుకొచ్చాడు. ఎంతోమంది పండితుల్ని పిలిపించి అడిగాడు. కాని ఎవరూ ఆ రహస్యాన్ని చెప్పలేకపోయారు. చివరికి రాజు కురుక్షేత్రంలో తపస్సు చేస్తున్న ఊర్ధ్వరేత అనే గొప్ప ఋషి దగ్గరకు వెళ్లాడు. ఆ ఋషి ఆ జింకముఖం ఉన్న స్త్రీని ఆశీర్వదించి ఆమెకు మానవ భాషలో మాట్లాడే శక్తిని ప్రసాదించాడు. అప్పుడు ఆమె తన నోరు తెరిచి తన పూర్వజన్మ రహస్యాన్ని ఇలా బయటపెట్టింది. ఓ రాజా, గత జన్మలో నువ్వు ఒక సింహానివి, నేను ఒక జింకను. నువ్వు నన్ను వేటాడినప్పుడు నేను ప్రాణభయంతో పారిపోయాను. పరిగెడుతున్నప్పుడు నా తల ఒక వెదురు పొదలో ఇరుక్కుపోయింది. కాని నా మొండెం పక్కనే ప్రవహిస్తున్న సువర్ణరేఖ నదిలో పడింది.
ఆ పవిత్ర నదీ జలం తాకగానే నా శరీరం ఇలా మానవ రూపంలోకి మారిపోయింది అని చెప్పింది. ఆ స్త్రీ ఇంకా ఇలా కూడా చెప్పింది, నా శరీరం నదిలో పడి మనిషిలా మారినప్పటికీ నా తల మాత్రం ఆ పొదల్లోనే ఇరుక్కుపోవడం వల్ల ముఖం ఇంకా జింకలాగే ఉండిపోయింది అంది. ఇది విన్న ఊర్ధ్వరేష ఋషి భోజరాజును ఆ ప్రదేశానికి వెళ్లి పరిశీలించమని ఆదేశించారు. రాజు అక్కడికి వెళ్లి వెతక్క పొదల్లో ఒక జింక పుర్రె దొరికింది. రాజు వెంటనే ఆ పుర్రెను తీసుకుని సువర్ణరేఖ నదిలో కలిపేశాడు. ఆ పుర్రె పవిత్ర జలంలో పడగానే అద్భుతం జరిగింది. ప్యాలెస్లో ఉన్న స్త్రీ ముఖం తక్షణమే మానవ రూపంలోకి మారింది. ఈ అద్భుతానికి కృతజ్ఞతగా ఋషి ఆజ్ఞ మేరకు రాజు అక్కడ ఒక పవిత్ర కుండాన్ని నిర్మించారు. అదే ఈరోజు మనం చూస్తున్న మృగీకుండ్. ఇక్కడ భక్తితో స్నానం చేసేవారికి జీవితకాల పాపాలు పోతాయి, మోక్షం లభిస్తుంది. మృగీకుండ్లో ఇప్పటికీ గుప్త శక్తులు, దృశ్య ద్వారాలు ఉన్నాయని నమ్ముతారు. ఇక్కడ జరిగే సంఘటనలను సైన్స్ కూడా వివరించలేదు. అందుకే ప్రతి సాధువు తమ జీవితంలో ఒక్కసారైనా మహాశివరాత్రి నాడు అక్కడ స్నానం చేయాలని కోరుకుంటారు. ఎందుకంటే ఆ రాత్రి సాక్షాత్తు చిరంజీవి అశ్వత్థామ అక్కడ స్నానం చేయడానికి వస్తారని ఒక బలమైన నమ్మకం. మృగీకుండ్ కథ అలా ఉంటే యాత్రికుల మధ్య మరో వింత కథ ప్రచారంలో ఉంది. ఒకసారి కొంతమంది యాత్రికులు దారి తప్పి ఒక యోగి గుహను చేరుకున్నాడు. ఆ యోగి వారిని శాంతింపజేసి అక్కడే ఉన్న చెట్టు ఆకులు తినడానికి ఇచ్చారు. అవి తినడానికి పాపడ్లా రుచిగా ఉన్నాయి. ఆశ్చర్యమేంటంటే అవి తినగానే వారి ఆకలి మాయమై శరీరంలో అద్భుతమైన శక్తి పుంజుకుంది. ఆ తర్వాత యోగి వారి కళ్లకు గంతలు కట్టి సురక్షితంగా బయటకు పంపారు. కానీ మరుసటి రోజు వాళ్లు ఆ గుహను వెతకడానికి వెళితే అక్కడ ఆ గుహ ఆనవాళ్లు కూడా లేవు. గిర్నార్ అడవుల్లో మరో ఆశ్చర్యకరమైన కథ ప్రచారంలో ఉంది. ఒక వ్యక్తి భరించలేని నొప్పితో బాధపడుతూ ఈ అడవి గుండా వెళుతున్నాడు. నడుస్తుండగా అనుకోకుండా ఒక పొదను తాకాడు. ఆశ్చర్యమేంటంటే ఆ పొదను తాకగానే అతని రోగం పూర్తిగా నయమైపోయింది. ఈ విషయాన్ని అతను జునాగఢ్ సాధువులకు చెప్పినప్పుడు వారు అదే మొక్క నుంచి ఔషధాన్ని తయారు చేసి ఎంతో మందికి చికిత్స చేశారట. అలాగే ఒక సాధువు తపస్సు చేసి అలసిపోయి పళ్ళు తోముకోవడానికి దగ్గరలో ఉన్న ఒక చెట్టు కొమ్మను విరిచాడు. ఆ కొమ్మతో పళ్ళు తోముకోగానే అతని పళ్ళన్నీ రాలిపోయాయి. అప్పుడు అర్థమైంది ఇక్కడ చెట్లు సామాన్యమైనవి కావని, అద్భుత శక్తులున్నాయని. మరో కథ ప్రకారం గిర్నార్ ప్రదక్షిణ చేస్తున్న కొందరు యాత్రికులు అలసిపోయి కిచిడి వండుకున్నారు. వంట కలపడానికి గరిటె లేక పక్కనే ఉన్న ఒక చెట్టు పుల్లతో కిచిడి కలిపారు. ఆ కిచిడి తిన్న తర్వాత వారికి కలిగిన అనుభవం విస్మయానికి గురిచేసింది. వారికి ఏకంగా ఆరు నెలల పాటు ఆకల్లేదు. పైగా వారి శరీరంలో మునుపెన్నడూ లేని కొత్త శక్తి పుంజుకుంది. ఇవన్నీ కేవలం కథలేనా, లేక గిర్నార్ మట్టిలో నిజంగానే మనిషి శరీరాన్ని, ఆత్మను ప్రభావితం చేసే అదృశ్య శక్తుందా? ఇక్కడ మట్టి, నీరు, గాలి ప్రతిదీ ఏదో దివ్యశక్తితో ముడిపడి ఉంది. మీరెప్పుడైనా గిర్నార్ యాత్ర చేశారా? చేస్తే మీ అనుభవాన్ని కామెంట్ చేయండి. గిర్నార్ పర్వతం కేవలం రాళ్ల కుప్ప కాదు. ఇది ఐదు శిఖరాలుగా విస్తరించిన ఒక జీవశక్తి వ్యవస్థ. ప్రతి శిఖరం పంచభూతాలైన అగ్ని, జల, వాయు, ఆకాశ మరియు పృథ్వీ తత్వాలకు ప్రతీక.
ఇప్పుడు మనం చూస్తున్నది గిర్నార్లోని అత్యంత ఎత్తైన శిఖరం. ఇక్కడికి చేరుకోవడానికి ఏకంగా మూడు వేల ఆరు వందలకు పైగా మెట్లెక్కాలి. ఇక్కడే గురు గోరఖ్నాథ్ అమర సాధన చేశారని చెబుతారు. రాత్రి మూడవ జాములో ఈ శిఖరంపై కాంతి వలయాలు గాల్లో తేలుతూ కనిపించాయని, కాసేపటి తర్వాత అవి కనిపించలేదని చాలామంది యాత్రికులు చెబుతారు. గిర్నార్లోని ఈ ప్రదేశాన్ని బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సంగమంగా భావిస్తారు. సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి కొలువై ఉన్న చోటు ఇది. ఇక్కడ ఎవరైతే ధ్యానంలో కూర్చుంటారో వాళ్ళు తమ మూడు జన్మల కర్మఫలాన్ని ఒకే ఒక్క క్షణంలో చూడగలరని ప్రతీతి. ఇది ఆత్మ సాక్షాత్కారానికి అత్యున్నత వేదిక. రాత్రి సమయాల్లో ఇక్కడ గంధకం లాంటి ఒక వింత వాసనొస్తుంది. దీన్ని అగ్నితత్వానికి చిహ్నంగా చెబుతారు. సైన్స్ దీన్ని ఇప్పటికీ వివరించలేకపోయింది. కానీ అది దత్తాత్రేయముని సజీవ ఉనికి అని సాధువులు బలంగా నమ్ముతారు. ఇక ఇది ఇరవై రెండవ జైన తీర్థంకరైన నేమినాథ్ భగవానుడు కైవల్య జ్ఞానం పొందిన పవిత్ర స్థలం. ఇక్కడి గుహలు ఎంత నిశ్శబ్దంగా ఉంటాయంటే మీకు మీ గుండె చప్పుడు కూడా చాలా స్పష్టంగా వినిపిస్తుంది. ఈ నిశ్శబ్దంలో ధ్యానం చేస్తే మనిషిలోని అహంకారం దానంతటదే రాలిపోతుంది. ఆత్మ మోక్షానికి చాలా దగ్గరవుతుంది. గిర్నార్లో ఒక శక్తిపీఠం కూడా ఉంది. ఇక్కడే పార్వతీదేవి శివుని కోసం తపస్సు చేసిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే గిర్నార్ను పర్వతాలకి భీష్మ పితామహుడు అంటారన్నమాట. ఇక ఇది భౌతిక ప్రపంచానికి చెందింది కాదు, సూక్ష్మ లోకానికి చెందింది. ఇక్కడి నుంచి నీలిరంగు జ్యోతి, ఎప్పుడూ వినని మంత్రాలు, దివ్యమైన సుగంధాలు వస్తూ ఉంటాయి. ఇది కేవలం గుహ కాదు, ఇదొక కాస్మిక్ పోర్టల్ అని చెప్తూ ఉంటారు. ఇక్కడ సాధువులకు దేవలోకంతో సత్సంబంధాలుంటాయట. ఇక గిర్నార్ పర్వతం అంటే పృథ్వీ, దేవతలు మరియు బ్రహ్మాండం ఒకే చేతనలో కలుసుకునే ప్రదేశం. అందుకే చాలామంది రాత్రిపూట ఇక్కడ వింత శబ్దాలు, డప్పుల మోత విన్నామని చెబుతారు. అంతేకాకుండా ఆకాశంలో మెరుస్తున్న వింత కాంతి పుంజాలను కూడా చూశారు. దీన్ని బట్టి గిర్నార్ అనేది పంచభూతాలతో నిండిన ఒక సజీవ బ్రహ్మాండం, లేక మనకు దేవతలకు మధ్య సమతుల్యతను కాపాడే ఒక కాస్మిక్ మెకానిజం. ఏదైతేనేం ఏడవ శతాబ్దంలో చైనా యాత్రికుడు హ్యూన్సాంగ్ తన గ్రంథాల్లో గిర్నార్ గురించి ప్రస్తావించారు. ఇక్కడ సాధువులు సాధారణ మనుషులు కాదని, రాత్రివేళ వారి చుట్టూ నీలిరంగు కాంతి అలుముకుంటుందని రాశారు. చరిత్రను చూస్తే చక్రవర్తి అశోకుడు క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దంలోనే ఇక్కడ ధర్మ ప్రచారం కోసం శాసనాలు వేయించారు. ఈ పర్వత సానువుల నుంచే ధర్మనీతి భారతమంతటా వ్యాపించింది. ఒక ఆసక్తికరమైన జానపద కథ ప్రకారం ఒకప్పుడు గిర్నార్ పర్వతం రోజుకు నవామణుగు అంటే సుమారుగా ఇరవై ఐదు కిలోల బంగారాన్నిచ్చేదట. ఇక్కడ మట్టిని భూమికి ఉన్న ఖజానాగా భావించేవారు. ఆ కాలం పోయినా గిర్నార్ ఇప్పటికీ ప్రతి ఉదయం సవాసేరు బంగారం ఇస్తుందనే నమ్మకం ప్రజల్లో ఉంది. కుంభమేళా తర్వాత భారతదేశంలో జరిగే అతిపెద్ద ధార్మిక యాత్ర గిర్నార్ పరిక్రమ. కార్తీక మాసంలో ముప్పై ఆరు కిలోమీటర్ల మేర సాగే ఈ యాత్రలో పాల్గొనడం కోసం చాలా మంది నాగసాధువులు ఇక్కడికి తరలివస్తారు. ఇవన్నీ నిజమైతే గిర్నార్ యాత్ర కేవలం తీర్థయాత్ర కాదు, అదొక డైమెన్షన్ యాత్ర. బౌద్ధ గ్రంథాల్లో చెప్పిన రహస్య